తెలంగాణలో బీసీసీఎం ప్రకటన అయితే చేసిర్రు కదా మోడీ గారు అయితే, మరి స్పందన ఏంటి?
ఖచ్చితంగా బీసీ సీఎం అవుతారండి. అది కూడా ఎవరో కాదు, ఈటల రాజేందర్ గారు సీఎం అవుతారు.
ఓకే.
హుజురాబాద్లో కూడా గెలుస్తుర్రు, గజ్వేల్లో కూడా గెలుస్తుర్రు. కేసీఆర్ గారు భయపడే ఇంకో నియోజకవర్గానికి బయలుదేరండి. అక్కడ కూడా దెబ్బతింటాడు, ఇక్కడ కూడా దెబ్బతింటాడు. గెలిచేది రాబోయే రోజుల్లో బీజేపీ మాత్రమే. బీజేపీ 100 సీట్లలో భారీ మెజారిటీతో గెలుచుకుపోతుంది. మీకు వచ్చే నెల ఇదే రోజున మళ్ళీ ప్రమాణ స్వీకారం కూడా ఉంటుంది.
ఓకే ఓకే. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు గజ్వేల్లో కేసీఆర్ అడ్డా, గజ్వేల్లో మన ఈటల రాజేందర్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు మరి?
కేసీఆర్ అడ్డా అది పోయిందండి. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు అడ్డా అది. గజ్వేల్ అడ్డా ఈటల రాజేందర్ గారు అడ్డా
మన తెలంగాణకు మోదీ గారు రాకతో గ్రాఫ్ పెరగొచ్చు అనుకోవచ్చు, తగ్గొచ్చు అనుకోవచ్చు?
100% పెరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆల్రెడీ ప్రజలు ఎంత లక్షలాది మంది తరలివచ్చారు, మహిళలు అందరూ, యూత్ గిట్ అంతా. దాన్ని బట్టి మీరు చూడొచ్చు. ఈరోజు ఫస్ట్ మీటింగ్ ఇది ఎలక్షన్ క్యాంపెయిన్లో, ఇదే విజయవంతమైంది. ఇంకా ఎన్నైతే మీటింగ్లు అవన్నీ విజయవంతం చేసి ప్రజల్లోకి బీజేపీ వెళ్తుంది.
బీఆర్ఎస్ బీజేపీ ఒకటే పొత్తు అని చెప్పేసే విధంగా ప్రకటన వస్తుంది.
అవన్నీ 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 తప్పుడు సమాచారాలు అండి. వాళ్ళు సృష్టించి ప్రజలన్నీ ఒక మభ్య పెట్టాలని చెప్పి చూస్తారు, అంతే తప్ప ఇంకేం లేదు.
ఎలక్షన్లో పోరు ఎట్లుండబోతుంది అనుకోవచ్చు అన్నిటి విధంగా?
ఎలక్షన్లో పోరు చెప్పాను కానీ మీకు ఖచ్చితంగా బీజేపీ పార్టీకి తెలంగాణ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
సీఎం అయితే ప్రకటన చేశారు కదా, మేము స్పందన ఏమంటారు దాన్ని?
అవునండి, బీసీ సీఎం అంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీ జనాభా అత్యధికంగా ఉంది. సో మన యొక్క నరేంద్ర మోడీ గారు సమన్వయ పరిపాలన ఉంది, సబ్కి సాత్ సబ్కి వికాస్లో భాగంగా ఈరోజు తెలంగాణ ప్రాంతంలో మన బీసీలకు ముందంజలో ఉండాలని చెప్పి ఈ మంచి నిర్ణయం తీసుకోవడం, ఈరోజు హైదరాబాద్లో బీసీ గర్జన మీటింగ్ పెట్టడం కూడా చాలా మంచి నిర్ణయమైనటువంటి సమంజసం అండి. ఎందుకంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ బుల్డోజర్ ఎలా అయితే నడుస్తుందో అలాంటి గవర్నమెంట్ మన తెలంగాణకి రావాలి. మన తెలంగాణలో ఎంతో ఈ రజాకార్ పరిపాలన ఏదైతుందో ఆ రజాకార్ పరిపాలనకు విముక్తి కల్పించి మన తెలంగాణలో మంచి సమన్వయమైనటువంటి ఈ పరిపాలన జరగడానికి నరేంద్ర మోడీ గారు రావడం, ఈరోజు మేము వికారాబాద్ జిల్లా సిరిపురం గ్రామం నుంచి రావడం జరిగింది. మా సమూహం కూడా 2 బస్సులతో వచ్చాం. ఈ సబ్కి సాత్ సబ్కి వికాస్ భాగంగా అన్ని రకాల మతస్థులు కానీ అన్ని రకాల కులస్తులు కానీ వచ్చారు. ఈరోజు బీసీ మీటింగ్ అనే కాకుండా ప్రతి కార్యకర్త కదిలొచ్చి ఈ యొక్క మంచి నిర్మాణం జరిగే విధంగా తెలంగాణ డెవలప్మెంట్కు, ఈ రజాకార్ పరిపాలనకు విముక్తి, ఈ కుటుంబ పాలనకు విముక్తి కలిగించే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క మీటింగు విజయవంతం జరుగుతుందని మేము భావిస్తున్నాం. జై శ్రీరామ్, జై హింద్.
బీజేపీ బీసీసీఎం ప్రకటన అయితే చేశారు కదా మోడీ గారు, తెలంగాణలో మీ స్పందన ఏమంటారు మరి?
అవును, ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రిగా ప్రకటించిన తర్వాత దేశంలో అందరికీ ఇది ఒక మంచి నిర్ణయం చేసింది మోడీ గవర్నమెంట్ అని చెప్పి చాలామంది పొలిటికల్ పార్టీలు అందరూ కూడా ఆలోచన చేసి బీసీ వర్గం సీఎం అని చెప్పేసి తెలంగాణకి ప్రకటించిన తర్వాత దేశవ్యాప్తంగా అందరు కూడా దీన్ని స్వాగతించుకొని చాలా సంతోషంగా ఉన్నారు. నాన్ పొలిటికల్, పొలిటికల్ అందరు కూడా మంచి నిర్ణయం మోడీ గారు చేశారని చెప్పేసి సంతోషంగా అందరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసినారు.
ఓకే. ఓకే.
యాక్సెప్ట్ చేయడం కాకుండా మిగతా పార్టీ వాళ్ళు బీసీకి మేము ఇంత దాకా ఎప్పుడు కూడా సీఎంని ప్రకటించలేదని చెప్పేసి వాళ్ళు మళ్ళీ ఇంకేం గేమ్స్ ఆడాలని చెప్పి వాళ్ళు వేరే వేరే విధానంగా ఒక్కొక్కరు ఆలోచనల మీద ఉన్నారు.
ఓకే. ఇప్పుడు మోడీ గారు వస్తున్నారు కదా హైదరాబాద్కి, మరి రానున్న ఎలక్షన్లో ఏ విధంగా ఉండవచ్చు?
అవును అవును అవును.
గ్రాఫ్ పెరుగుతుంది అనుకోవచ్చా
మోడీ గ్రాఫ్ ఎప్పటికీ పడిపోదు. ఇప్పటికే మనం చూస్తున్నాము తెలంగాణలో, దేశవ్యాప్తంగా కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కానీ మోడీ గ్రాఫ్ అనేది ఎక్కడ కూడా మీకు పడిపోవడము పెరగడం అట్లా ఏముండదు.
తెలంగాణలో?
మోడీ గారు అంటే ప్రతి ఒక్క దేశ పౌరుడు, ఈ తెలంగాణ పౌరులు కూడా అందరు కూడా మోడీ అంటే పెద్ద సెల్యూట్ కొట్టే వాళ్ళు కూడా తయారైన కానీ గ్రాఫ్ విధంగా అట్లిట్లా ఏం దానికి పెద్ద ఇది ఉండదు మోడీ పేరుకి.
ఓకే. అవునా? రానున్న ఎలక్షన్లో మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు స్కోర్ మరి?
ఎలక్షన్లో ఈసారి గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్కి కుప్ప కూల్చేస్తారు. కేసీఆర్ ఇంట్లో పోయి ఫామ్ హౌస్లో పోయి వండుకుంటాడు. కూతురు కవిత, కేటీఆర్ ఏడేడ ఉరికిపోతారో వాళ్ళకే తెలియదు. కానీ దౌర్జన్యం అయితే చేస్తారు కదా, ఆ దౌర్జన్యాన్ని మాత్రం వాళ్ళకి జైలుకి పంపిస్తారు. బీజేపీ గవర్నమెంట్ వస్తుంది తెలంగాణలో. గవర్నమెంట్ రాగానే వెంటనే ఈ అవినీతి పరులని అందరినీ తరిమి తరిమి కొడతారు. భారతీయ జనతా పార్టీ ఏడ కూడా అవినీతిని సహించనే ఉండదు.